Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో tenth class Hindi new syllabus Sanchayan two, దీంట్లో ఫస్ట్ లెసన్ Hari har kaka. ఈ పాఠంలో వచ్చేటటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని పూర్తిగా తెలుగు అర్థంతో తెలుసుకుందాం. దీన్ని రాసినటువంటి లేఖక్ మిథిలేశ్వర్. ఈయన జన్మం పంతొమ్మిది వందల యాభై ఉన్నీస్ సౌ పచాస్ అనమాట. ఫస్ట్ క్వశ్చన్, कथावाचक और Hari har kaka के बीच क्या संबंध है और इसका क्या कारण है? కథావాచక్ అంటే లేఖక్ అనమాట. లేఖక్కి హరిహర్ కాకాకి మధ్య ఎటువంటి సంబంధం ఉంది, దానికి కారణం ఏంటి? ఆన్సర్, కథావాచక్ और Hari har kaka దోనో అచ్చే మిత్ర హై. కథావాచక్ Hari har kaka ఇద్దరు కూడా మంచి స్నేహితులు. వే దోనో పడోసి థే, వాళ్ళు ఇద్దరు కూడా పక్క పక్కన ఇల్లు కలిగినటువంటి వాళ్ళు. Hari har kaka लेखक को बचपन में पिता से बढ़कर प्यार करते थे. Hari har kaka మన లేఖక్ మిథిలేశ్వర్ గారిని చిన్నప్పుడు బాల్యంలో తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించేవాడు. బడే హోనే కే బాద్ దోనో మిత్ర బన్ గయే. పెద్ద అయిన తర్వాత ఇద్దరు స్నేహితులయ్యారు. కాకా లేఖక్ కో సభీ విషయ బతాతా థా. కాకా మన లేఖక్కి అన్ని విషయాలు చెప్తూ ఉండేవాడు. లేఖక్ హరిహర్ కాకాకో సమ్మాన్ కర్తా హై. అట్లాగే లేఖక్ కాకాని గౌరవించేవాడు. నెక్స్ట్ క్వశ్చన్, Hari har kaka को महंत और अपने भाई एक ही श्रेणी के क्यों लगने लगे? హరిహర్ కాకాకి మహంతు తన సోదరులు ఇద్దరు కూడా ఒకే శ్రేణికి చెందిన వారని ఎలా అనిపించింది, ఎందుకు అనిపించింది? ఆన్సర్, Hari har kaka को महंत और अपने भाई एक ही श्रेणी के लगने लगे. హరిహర్ కాకాకి మహంతు అంటే ధర్మకర్త, తన సోదరులు ఇద్దరు ఒకే శ్రేణికి చెందిన వారని అనిపించింది. క్యోంకి ఎందుకంటే Hari har kaka కే పాస్ పంద్ర బీఘే ఖేత్ థా. Hari har kaka దగ్గర పదిహేను బీఘేల పొలం ఉంది. ఉస్కో లేనే కే లియే పహలే మహంత్ బాద్ అప్నే భాయి ప్రయత్న కియే. దాన్ని తీసుకుంటానికి ముందు ధర్మకర్త, తర్వాత తన సోదరులు ప్రయత్నించారు. దోనో కాకాకు మార్ పీట్ కర్ ఉస్కే ఖేత్ కో లేనా చాహా. ఇద్దరూ కూడా కాకాని కొట్టి తన్ని తన దగ్గర నుండి ఆ పొలాన్ని తీసుకోవాలని చూశారు. జబరన్ అంగూఠేకే నిషాన్ భీ లియే. బలవంతాన వేలిముద్రలను కూడా తీసుకున్నారు. ఇస్లియే దోనో ఏక్ హీ శ్రేణికే లగ్నే లగే. అందుకని ఇద్దరు కూడా ఒకే శ్రేణికి చెందినవారని అనిపించింది. థర్డ్ క్వశ్చన్, ఠాకూర్ భారీ కే ప్రతి गांव वालों के मन में अपार श्रद्धा के जो भाव है उससे उनकी किस मनोवृत्ति का पता चलता है? దేవస్థానం అంటే ప్రజల మనసులో అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నాయి. దాని వెనుక వాళ్ళ మనోవృత్తి ఎలా ఉంటుంది, దాన్ని తెలియచేయండి అన్నారు.
గాం వాలే భోలే భాలే హై, గ్రామస్తులంతా కూడా చాలా అమాయకులు. ఉన్మే అంధవిశ్వాస్ హై, వారిలో మూఢనమ్మకాలు బాగా ఉన్నాయి. వే మందిర్కో పవిత్ర స్థాన్ మాన్తే థే, వాళ్ళు దేవాలయాన్ని పవిత్ర స్థలంగా భావిస్తారు. పూజారి, మహంత్ ఆది పర్ శ్రద్ధ రఖ్తే థే, పూజారన్న ధర్మకర్త అన్న అందరి మీద కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఉంటారు. ఉన్కా విరోధ నహీ కర్తే, వాళ్ళని ఎప్పుడు కూడా ఎదిరించరు. అప్ని ఇచ్చ పూరీ హోనే సే ఠాకూర్ జీ కో రూపయే, జేవర్, ఖేత్ ఆది ఈనాం సమర్పణ కర్తే హై. వాళ్ళ యొక్క కోరికలు నెరవేరితే ఆ భగవంతుడికి వాళ్ళు డబ్బులు, నగలు, పొలము బహుమతిగా కానుకలుగా సమర్పిస్తారు. యా ఉన్కే భక్తి ఔర్ ప్రేమ్ కా ప్రతీక్ హై, ఇది వాళ్ళ యొక్క భక్తి ప్రేమకి చిహ్నం అన్నమాట. ఫోర్త్ క్వశ్చన్, अनपढ़ होते हुए भी Hari har kaka दुनिया की बेहतर समझ सक रखते हैं, कहानी के आधार पर स्पष्ट कीजिए. Hari har kaka చదువుకోనప్పటికీ కూడా ప్రపంచంలో మంచి చెడు ఏంటి అనేది అతనికి తెలుసు. అది ఏ విధంగా ఈ స్టోరీని ఆధారంగా చేసుకొని వివరించండి అని. Hari har kaka కే పాస్ పంద్రే బీఘే కా ఖేత్ థా. Hari har kaka దగ్గర పదిహేను బీఘేల పొలం ఉంది. ఉస్ ఖేత్ కో మహంత్ ఔర్ అప్నే భాయి లేనా చాహతే थे. ఆ పొలాన్ని ధర్మకర్త మరియు తన సోదరులు తీసుకోవాలని అనుకున్నారు. లేకిన్ కాకా ఉస్ ఖేత్ కో కిసీ కో నహీ దేనా చాహతా. కానీ కాకా ఆ పొలాన్ని ఎవరికీ కూడా ఇవ్వదలుచుకోలేదు. క్యోంకి ఉస్కే బాద్ ఉస్కా జీవన్ కుత్తే కా జీవన్ బితానా పడేగా. ఎందుకంటే ఆ తర్వాత అతని జీవితం కుక్క జీవితం లాగా కుక్క బతుకైపోతుందన్నమాట. ఇస్సే जान पड़ता है कि Hari har kaka अनपढ़ होकर भी दुनिया की बेहतर समझ रखते हैं. దీనివల్ల మనకి తెలిసింది ఏంటంటే Hari har kaka చదువు లేనప్పటికీ కూడా ప్రాపంచిక విషయాల్ని బాగా తెలిసినటువంటి వ్యక్తి అని చెప్పి తెలుస్తుంది. ఫిఫ్త్ క్వశ్చన్, Hari har kaka को जबरन उठा ले जाने वाले कौन थे, उन्होंने उनके साथ कैसा बर्ताव किया? హరిహర్ కాకాని బలవంతాన తీసుకొని వెళ్ళింది ఎవరు? వాళ్ళు Hari har kaka ఎడల ఎటువంటి ప్రవర్తన చేశారు, ఎలా ప్రవర్తించారు? ఆన్సర్, ఠాకూర్ బారి కే మహంత్ और कुछ సాధు Hari har kaka को జబరన్ ఉఠా లియా. దేవస్థానంలో ఉన్నటువంటి ధర్మకర్త ఇంకా కొంతమంది సాధువులు కలిసి హరిహర్ కాకాని తీసుకువెళ్ళడం జరిగింది. ఠాకూర్ బారీకి అందర్ లేగయా, తన్ని దేవాలయం లోపలికి తీసుకెళ్లారు. కా కాగజ్ పర్ అంగూటే కా నిషాన్ లియా, కాగితాల మీద బొటనవేలు ముద్ర అంటే వేలిముద్రలను కూడా తీసుకున్నారు. హాత్ పైర్ బాంధియా, కాళ్ళు చేతులు కట్టేశారు. మొహమే కపడా రఖా, నోట్లో గుడ్డలు పెట్టారు. ఉన్కో ఏ కమరే మే బంద్ కర్ రఖేతే, అతన్ని ఒక గదిలో దాచిపెట్టారు, బంధించి అట్టిపెట్టారు. సిక్స్త్ క్వశ్చన్, Hari har kaka के मामले में गांव वालों की क्या राय थी और उसके क्या कारण थे? Hari har kaka మీద గాం వాళ్ళ అంటే గ్రామస్తుల యొక్క అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, దానికి కారణం ఏంటి? ఆన్సర్, Hari har kaka కే విషయ మే గాం వాలే దో వర్గ్ బన్ గయే थे. Hari har kaka విషయంలో గ్రామస్తులందరూ కూడా రెండు వర్గాలుగా విడిపోయారు. ఏక్ తో కాకా కో ఖేత్ ఠాకూర్జీ కే నామ్ పర్ దేనే కో కహతే హై. ఒకటైతే కాకా తన పొలాన్ని దేవస్థానానికి ఇవ్వాలి అనుకుంటున్నారు ఒక వర్గం వాళ్ళు, క్యోంకి కీర్తి మిలేగా, ఎందుకంటే అతనికి కీర్తి లభిస్తుంది అని. దూసరా జమీన్ కో భాయి కే నామ్ పర్ లిఖనే కో కహతే హై. రెండో వర్గం వాళ్ళు ఆ పొలాన్ని, ఖేత్ని, దూసరా ఖేత్ కో భాయి కే నామ్ పర్ లిఖనే కో కహతే హై. రెండో వర్గం వాళ్ళు ఆ పొలాన్ని తన అన్నదమ్ములకి రాసి ఇవ్వాలి అనుకుంటున్నారు. క్యోంకి వే అప్నా రక్త సంబంధ హై, ఎందుకంటే వాళ్ళు తన సొంత రక్తాన్ని పంచుకున్నటువంటి వాళ్ళని. సెవెంత్ క్వశ్చన్, कहानी के आधार पर स्पष्ट कीजिए कि लेखक ने यह क्यों कहा अज्ञान की स्थिति में ही मनुष्य मृत्यु से डरते हैं, ज्ञान होने के बाद तो आदमी आवश्यकता पड़ने पर मृत्यु को वरण करने के लिए तैयार हो जाता है. ఈ కథని ఆధారంగా చేసుకొని ఈ విషయాన్ని రుజువు చేయమంటున్నారు. ఏంటంటే లేఖకు ఎందుకు ఇలా అన్నారు? అజ్ఞానంలో ఉన్నప్పుడు మాత్రమే మనిషి చావుకు భయపడతాడు, జ్ఞానంలో ఉన్నప్పుడు అవసరమైతే చావుని స్వాగతిస్తాడు, వరిస్తాడు, వరించడానికి సిద్ధపడతాడు. దీన్ని ఈ కథ ఆధారంగా వివరించమన్నారు. Hari har kaka పెస్ కా పాస్ పంద్ర బీఘే ఖేతి. Hari har kaka దగ్గర పదిహేను బీఘేల పొలం ఉంది. ఉసే పత్ని యా సంతాన్ నహీ థే. అతనికి భార్య కానీ పిల్లలు కానీ లేరు. महंत और अपने भाई उस जमीन को लेना चाहते हैं. ధర్మకర్త తన సోదరులు ఆ స్థలాన్ని, ఆ పొలాన్ని తీసుకోవాలని అనుకున్నారు. ఉస్కే లియే కాకాకు మానా భీ చాహతా. దానికోసం హరిహర కాకాని చంపడానికి కూడా సిద్ధపడతారు. లేకిన్ కాకా నహీ డర్తే. కానీ కాకా అందుకు భయపడలేరు. इसलिए लेखक कहता है कि ज्ञान होने के बाद आदमी मृत्यु को वरण करने को भी तैयार हो जाता है. అందుకనే జ్ఞానం కలిగినప్పుడు మనిషి మృత్యువుని వరించటానికి కూడా సిద్ధపడతాడు అని చెప్పి మన లేఖక్ అన్నారు. ఎయిత్ క్వశ్చన్, సమాజ్ के रिश्तों की क्या अहमियत है, इस विषय पर अपने विचार प्रकट సమాజంలో బంధుత్వాల యొక్క గొప్పతనం ఏమిటి, స్థితి ఏంటి, ఈ విషయం గురించి మీరు తెలియజేయమంటున్నారు. ప్రాచీన కాలం మే రిశ్తోం కా బడా మహత్వ హై. పురాతన కాలంలో అయితే బంధుత్వాలకి చాలా గొప్పతనం ఉంది. సుఖ దుఃఖం కో బాంట్ లేతే హై, కష్ట సుఖాలను పంచుకునేవాళ్ళు. ఏక్ దూసరేకి సహాయత కర్తే హై, ఒకళ్ళు ఇంకొకరికి సహాయం చేసుకునేవాళ్ళు. లేకిన్ ఆజ్ రిష్తా ధన్ సే జుడి హై, కానీ ఈరోజు సంబంధాలు ధనంతో ముడిపడి ఉన్నాయి. ధన్ కే బినా రిష్తా నహీ, డబ్బు లేకపోతే బంధుత్వాలు లేవు. కోయి ఉస్కా ముహ్ భీ నహీ దేఖ్తా, ఎవరు అతని మొహం కూడా చూడరట. నైన్త్ క్వశ్చన్, यदि आपके आसपास Hari har kaka जैसी हालत में कोई तो हो तो आप उसकी किस प्रकार मदद करेंगे? ఒకవేళ మీ చుట్టుపక్కల Hari har kaka ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే దాని అతనికి మీరు ఏ విధంగా సహాయం చేస్తారు? यदि हमारे आसपास Hari har kaka जैसी हालत में कोई हो तो मैं ज़रूर उनकी सहायता करूँगा. ఒకవేళ ఎవరైనా కాకా లాంటి పరిస్థితుల్లో ఉంటే కనుక నేను వాళ్ళకి తప్పనిసరిగా సహాయం చేస్తా. పహలే సమస్య పూछతా హూँ, ముందు అసలు వాళ్ళ సమస్య ఏమిటో అడుగుతా. ఘర్ వాలోం సే సమझाता హూँ, ఇంట్లో వాళ్ళకి నచ్చి చెప్తాం. గాంవ్ కే బడే లోగోం సే సలహా లేతా హూँ, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల దగ్గర సలహాలు తీసుకుంటా. ఫిర్ భీ సమస్య హల్ నా హో తో పులిస్ ఔర్ మీడియా కి సహాయత లేకర్ పరిష్కార్ కర్తా హూँ. అప్పటికీ కూడా సమస్య పరిష్కారం కాకపోతే పోలీసు వాళ్ళు మరి మీడియా వాళ్ళ సహాయం తీసుకొని సమస్యని పరిష్కరిస్తాను అని. లాస్ట్ క్వశ్చన్, Hari har kaka के गांव में यदि मीडिया की पहुंच होती तो उनकी क्या स्थिति होती, अपने शब्दों में लिखिए. Hari har kaka గ్రామంలోకి మీడియా కనుక చేరుకుంటే ఏమయ్యేది, మీ మాటల్లో తెలియచేయండి అన్నారు. काका के गांव में मीडिया पहुंची होती तो సమస్య కా సమాధానం జల్దీ మిలేగా. కాకా గ్రామంలో మీడియా కనుక చేరినట్లయితే ఆ సమస్యకి సమాధానం త్వరగా లభించేది. మహంత్ ఔర్ భాయియోం కే అత్యాచార్ సభీ లోగ్ జాన్తే హై. అప్పుడు ధర్మకర్త తన సోదరులు చేసినటువంటి అరాచకత్వాలు ప్రజలందరూ తెలుసుకుంటారు. కాకాకే ప్రతి కోయి అత్యాచార్ నహీ కర్ సక్తే. అప్పుడు కాకా ఎడల ఎవరు కూడా ఎటువంటి అత్యాచారాలు చేసేవాళ్ళు కాదు. కాకాజీ అపనా జీవన్ సుఖ సంతోషే బితాయంగే. అప్పుడు కాకా హరిహర కాకా తన జీవితాన్ని సుఖ సంతోషాలతో గడుపుతాడు అన్నారు. Thank you all of you.